ఒక వేశ్య ఇంటెదురుగా ఒక ఋషి ఉండేవాడు. అతడు ఎప్పుడు ఆమె ఇంటి వైపే చూస్తుండేవాడు. అంటే ఆమె ఇంటికి ఎంతమంది కస్టమర్లు వస్తున్నారో చూస్తూ ఒక్కొక్క కస్టమర్కి ఒక్కొక్క రాయి చొప్పున తీసి పక్కన పెడుతుండేవాడు. కొద్ది రోజుల తర్వాత ఆ రాళ్ళని కలిసి చిన్న గుట్టగా తయారవుతాయి. ఒకరోజు ఆ వేశ్యను పిలిచి ఆ రాళ్లను చూపించి, చూస్తున్నావా నువ్వెంత పాపం చేస్తున్నావో, చచ్చిపోయిన తర్వాత నువ్వు ఖచ్చితంగా నరకానికే వెళ్తావు అంటూ బెదిరిస్తాడు. ఆ మాటలు విని ఆ రాళ్ళు చూసి ఆమె భయపడిపోతుంది. సరే, కొద్ది రోజుల తర్వాత ఆ వేశ్య ఈ ముని ఇద్దరు ఒకే రోజు చచ్చిపోతారు యాదృచ్ఛికంగా. ట్విస్ట్ ఏంటంటే ఆ వేశ్య ఏమో స్వర్గానికి వెళ్తుంది, మన ఋషి ఏమో నరకానికి వెళ్తాడు. ఏందిది, ప్రతిరోజు పాపం చేసే ఆమెకు స్వర్గమేంది, నాకు నరకమేంది అంటూ ప్రశ్నిస్తాడు ఆ ఋషి. దానికి యముడు ఆన్సర్ ఇస్తూ, ఆమె తన జీవిత కాలంలో తన పని మాత్రమే తాను చేసుకుంది, కానీ నువ్వు ఋషివై ఉండి నీ ధ్యానం నువ్వు చేసుకోక ఎప్పుడు చూడు ఆమె ఇంటి వైపు చూస్తూ ఆమె ఎవరితో వెళ్తోంది, ఎవరిని కలుస్తోంది, ఏం చేస్తోంది అంటూ నీ జీవితకాలం మొత్తం ఆమెను తిట్టుకుంటూ గడిపావు. సో ఆమె చేసింది కాదు, నువ్వు చేసింది పాపం, అందుకే నీకు ఈ నరకం అని అన్నాడు. సో విషయం ఏంటంటే, మంది సంగతి పక్కన పెట్టి మన సంగతి ఏందో మనం చూసుకుంటే అంతకన్నా వేరే స్వర్గం లేదు అని ఇంతకుముందే రోడ్డు మీద కలిసి స్వామి సుఖబోధానంద నాకు చెప్పారు. నేను మీకు చెప్తున్నాను, ఇంకా తర్వాత మీ ఇష్టం.